బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల లడ్డుల్లో జంతువుల కొవ్వు కలిసిందంటూ వస్తున్న వార్తలపై భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనపర్తిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో మోకాలపై నిల్చొని చేసిన తప్పును క్షమించమంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. లడ్డులో కొవ్వు కలిసిందనే విషయంపై పూర్తి విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేశారు.
దేవస్థానం తయారు చేసే ప్రసాదం లడ్డూలో నాణ్యతాలోపం చాలా మహా అపరాధం. మనం తిరుపతి వెళ్ళినా వెళ్ళకపోయినా వెళ్ళొచ్చి భక్తుల దగ్గరైనా సరే ప్రసాదం తీసుకుంటాం. అది ఎంత ఖరీదైనా సరే స్వామివారిని దైవంగా మనం భావిస్తూ ఈ కలియుగంలో భక్త సులభుడుగా భావిస్తూ ఆ స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తాం. అటువంటి ప్రసాదంలో లోపంలో ఉండడం చాలా మహాపరాధం. ఇటువంటి ప్రసాదాన్ని నాణ్యతా లోపం చేయడం, కొవ్వు ఇటువంటి అన్నీ వేసారని చెప్పి టీవీ ఛానళ్ళు అన్నిట్లో రావడం చూసి మేము చాలా స్వామివారికి భక్తితత్వంగా ఉండి ఈ ఛానల్ ముందుకు వచ్చాం. చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి చర్యలు చేసే వాళ్ళని చాలా కఠినంగా శిక్షించి మొత్తం అందరినీ కూడా బయటికి లాగాలి. ఎందుకంటే ఇటువంటి అపరాధాలు ఎప్పుడు కూడా ఎవరూ చేయకుండా చట్టాలను కూడా తీసుకురావాలని కోరుకుంటున్నాం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో కల్తీ జరిగింది, అపచారం జరిగిన వార్త విన్నాం. అది దృష్టిలో పెట్టుకుని ఈరోజు వచ్చిన భక్తులను అందరి అందరి చేత మానభావ అపరాధాలు క్షమించమని మోకాళ్ళ మీద భక్తులను కూర్చోబెట్టి స్వామివారిని శరణం వేడుకోవడం జరిగింది. తిరుమల తిరుపతి
తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందంటూ వస్తున్న వార్తలపై భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనపర్తిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో మోకాలపై నిల్చొని చేసిన తప్పును క్షమించమంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. లడ్డులో కొవ్వు కలిసిందనే విషయంపై పూర్తి విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేశారు.
Tirumala లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందంటూ వస్తున్న వార్తలపై భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనపర్తిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో మోకాలపై నిల్చొని చేసిన తప్పును క్షమించమంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. లడ్డూలో కొవ్వు కలిసిందనే విషయంపై పూర్తి విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందంటూ వస్తున్న వార్తలపై భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనపర్తిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో మోకాలపై నిల్చొని చేసిన తప్పును క్షమించమంటూ ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
ముఖ్యమంత్రి chandrababu చేసినటువంటి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో ఈ ఆరోపణల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హైందవ సోదరుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా కనిపించాయి. అదేవిధంగా ప్రస్తుతం మనం అధికార ప్రతిపక్ష నాయకుల యొక్క వాదోపవాదాలు చూస్తున్నాము. దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపించాలని చెప్పి అనేక మంది దేశవ్యాప్తంగా కూడా ఇప్పటికే ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగానే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రస్తుతం హిందూ సోదరులంతా కూడా ప్రస్తుతం దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏవైతే అనపర్తిలో ఉన్నటువంటి అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. మోకాళ్ళపై నిల్చొని అపరాధ అంటూ కూడా వెంకటేశ్వర స్వామి ఎదురుగా పరిహార పూజలు చేయడం జరిగింది. ఏదైతే లడ్డూలో కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది అనే విషయంపై పూర్తి స్థాయి విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి భక్తులైతే డిమాండ్ చేస్తున్నారు. దీని మీద ప్రభుత్వం ఏవైతే ఆరోపణలు చేసిందో దాన్ని నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితులు ప్రస్తుతం రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే దీని మీద ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. దీంట్లో జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు నెయ్యిలో ఉన్నాయన్న అంశాల మీద ముఖ్యమంత్రి chandrababu చేసినటువంటి అంశం మీద ఇంకా ఇంకా దర్యాప్తు జరగాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలని చెప్పి ఇటు వైఎస్ఆర్సీపీ హైకోర్టులో అదే ప్రస్తుతం పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఇటు ఆ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలతో పాటు రాహుల్ గాంధీ లాంటి ముఖ్యమైనటువంటి ప్రతిపక్ష నేతలు కూడా ట్వీట్ చేశారు. దీని మీద దేశవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. దీని మీద పూర్తి స్థాయి జరిపి వాస్తవాలు బయట పెట్టండి. ఇది రాజకీయ పరంగా కొనసాగుతుంది. రాజకీయ పరంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఇలా ఏదైతే ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేస్తున్నారు, దీని మీద వాస్తవాలు బయట పెట్టండి అని చెప్పి ప్రస్తుతం ఇప్పటికే రాష్ట్రంలో దుమారం రేగుతుంది. దీని మీద ఆలయంలో అయితే భక్తులు అనేక పూజలు చేస్తున్నారు. ప్రభుత్వం ఎప్పుడులోగా చిత్తశుద్ధిని నిరూపించుకుంటుంది. లడ్డూలో ఏవైతే జంతువుల కలేబ కొవ్వు కొవ్వు పదార్థాలకు సంబంధించి ఇంకా ఫర్దర్ గా ఆధారాలతో సహా ఎప్పుడు నిరూపిస్తారు, ఎవరి మీద చర్యలు తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది.
Right Ganesh, thank you.